నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము నవాధిక శతతమః సర్గః 109వ సర్గ. పరమధామమును చేరుటకై బయలుదేరిన రామునితో అయోధ్యావాసులందరూ కూడా బయలుదేరుట. ప్రభాతాయాం తు శర్వర్యాం పృథువక్షా మహాయశాః రామః కమలపత్రాక్షః పురోధసమథాబ్రవీత్. పిమ్మట రాత్రి తెల్లవారగానే విశాలమైన వక్షస్థలము, గొప్ప కీర్తి, కమలపత్రముల వంటి నేత్రములు కల రాముడు పురోహితునితో ఇట్లు పలికెను. అగ్నిహోత్రం వ్రజత్వగ్రే దీప్యమానం సహద్విజైః వాజపేయాతపత్రం చ శోభమానం మహాపతే. ప్రజ్వలించుచున్న అగ్నిహోత్రాగ్ని బ్రాహ్మణులతో కూడా ముందు వెళ్ళుగాక. శోభించుచున్న వాజపేయ ఛత్రము కూడా సాకేత రాజమార్గమునందు వెళ్ళుగాక. వివరణ: వాజపేయ యాగము చేసిన వారు మాత్రమే గౌరవ సూచకంగా ధరించు ఛత్రము వాజపేయాతపత్రము. తతో వసిష్ఠస్తేజస్వీ సర్వం నిరవశేషతః చకార విధివద్ధర్మం మహాప్రాస్థానికం విధిం. పిమ్మట తేజశ్శాలి అయిన వశిష్ఠుడు మహాప్రస్థానమునకు సంబంధించిన విధిని అంతను యథాశాస్త్రముగా పూర్తి చేసెను. తతః సూక్ష్మాంబరధరో బ్రహ్మమావర్తయన్ పరం కుశాన్ గృహీత్వా పాణిభ్యాం సరయూం ప్రయయావథ. పిమ్మట రాముడు సూక్ష్మ వస్త్రములు ధరించి పరబ్రహ్మను ధ్యానించుచు చేతులలో దర్భలు ధరించి సరయూ నదికి వెళ్ళెను. అవ్యాహరన్ క్వచిత్ కించిన్ నిశ్చేష్టో నిఃసుఖః పథి నిర్జగామ గృహాత్ తస్మాద్దీప్యమానో యథాంశుమాన్. మార్గమునందు ఎక్కడా ఏమీ మాటలాడక నడక తప్ప ఇతర చేష్టలేమీ లేనివాడై సుఖదృష్టి లేనివాడై ప్రకాశించుచున్న సూర్యుడు వలె ఆ గృహము నుండి బయలుదేరెను. రామస్య దక్షిణే పార్శ్వే పద్మాశ్రీః సముపస్థితా సవ్యేపి చ మహీదేవీ వ్యవసాయస్తథాగ్రతః. అప్పుడు రాముని కుడిప్రక్క పద్మహస్తయైన లక్ష్మి, ఎడమ ప్రక్క భూదేవి, ఎదుటి భాగమునందు వ్యవసాయ శక్తి అనగా సంహార శక్తి నడచుచుండెను. శరా నానావిధాశ్చాపి ధనురాయతముత్తమం తథాయుధాశ్చ తే సర్వే యయుః పురుష విగ్రహాః. అనేక విధములైన బాణములు, పొడవైన ఉత్తమమైన ధనస్సు, సమస్తమైన ఆయుధములు అన్నీ కూడా పురుష రూపము ధరించి రాముని వెనుక వెళ్ళినవి. వేదా బ్రాహ్మణ రూపేణ గాయత్రీ సర్వరక్షిణీ ఓంకారోథ వషట్కారః సర్వే రామమనువ్రతాః. వేదములు సర్వరక్షకురాలైన గాయత్రి, ఓంకారము, వషట్కారము అందరూ కూడా బ్రాహ్మణ రూపములలో రాముణ్ణి అనుసరించి వెళ్ళిరి. ఋషయశ్చ మహాత్మానః సర్వ ఏవ మహీసురాః అన్వగచ్చన్ మహాత్మానం స్వర్గద్వారమపావృతం. మహాత్ములైన ఋషులు సమస్తమైన బ్రాహ్మణులు తెరవబడిన స్వర్గద్వారమును గూర్చి ఆ రాముణ్ణి అనుసరించి వెళ్ళిరి. తం యాంతమనుగచ్చంతి హ్యంతః పురచరాః స్త్రియః సవృద్ధ బాలదాసికాః సవర్షవర కింకరాః. అంతఃపుర స్త్రీలు, వృద్ధ దాసీలు, బాలదాసీలు, కంచుకులు, కింకరులు అందరూ రాముని వెనుక వెళ్ళిరి. సాంతః పురశ్చ భరతః శత్రుఘ్న సహితో యయౌ రామం గతిముపాగమ్య సాగ్నిహోత్రమనువ్రతాః. భరతుడు అంతఃపురముతోనూ శత్రుఘ్నునితోనూ కలిసి వెళ్ళెను. వారందరూ అగ్నిహోత్రాగ్నితో కూడిన రాముణ్ణి గతిగా పొంది ఆతనిని అనుసరించిరి. తే చ సర్వే మహాత్మానః సాగ్నిహోత్రాః సమాగతాః సపుత్రదారాః కాకుత్స్థమనుజగ్ముర్మహామతిం. తమ తమ అగ్నిహోత్రాగ్నులను తీసుకొని వచ్చిన ఆ మహాత్ములందరూ భార్యాపుత్ర సహితులై రాముణ్ణి అనుసరించి వెళ్ళిరి. మంత్రిణో భృత్యవర్గాశ్చ సపుత్ర పశుబాంధవాః సర్వే సహానుగా రామమన్వగచ్చన్ ప్రహృష్టవత్. మంత్రులు, పుత్ర పశు బంధు సహితులైన భృత్యులు అందరూ కూడా తమ అనుచరులతో కూడా సంతోషముతో రాముని వెనుక వెళ్ళిరి. తతః సర్వాః ప్రకృతయో హృష్టపుష్టజనావృతాః గచ్చంతమనుగచ్చంతి రాఘవం గుణరంజితాః. పిమ్మట సంతోషించుచున్న ఆరోగ్యవంతులైన జనులతో నిండిన ప్రజలందరూ రాముని గుణముల చేత రంజింపచేయబడిన వారై వెళ్ళుచున్న ఆతనిని అనుసరించి వెళ్ళిరి. తతః సస్త్రీ పుమాంసస్తే సపక్షి పశుబాంధవాః రాఘవస్యానుగాః సర్వే హృష్టా విగత కల్మషాః.
రాముణ్ణి అనుసరించి వచ్చిన స్త్రీలు, పురుషులు, పక్షులు, పశువులు అందరూ కూడా పాపరహితులై ఉత్సాహ సంపన్నులై ఉండిరి. స్నాతాః ప్రముదితాః సర్వే హృష్టపుష్టాశ్చ వానరాః దృఢం కిలకిలా శబ్దైః సర్వం రామమనువ్రతం. వారందరూ హృష్టులై పుష్టులై స్నానము చేసి ఆనందముతో ఉండిరి. ఆ వానర సముదాయము అంతా కిలకిలా శబ్దము చేయుచు రాముణ్ణి అనుసరించుటకు స్థిర సంకల్పముతో ఉండెను. నతత్ర కశ్చిద్దీనో వా వ్రీడితో వాపి దుఃఖితః హృష్టం ప్రముదితం సర్వం బభూవ పరమాద్భుతం. అక్కడ దీనుడు కాని, సిగ్గుపడుచున్నవాడు కాని, దుఃఖితుడు కాని ఎవ్వడూ కూడా లేకుండెను. సమస్తము కూడా హర్షపూర్ణము ఆనందభరితము అయి ఆశ్చర్యకరముగా ఉండెను. ద్రష్టు కామోథ నిర్యాంతం రామం జానపదో జనః యః ప్రాప్తః సోపి దృష్ట్వైవ స్వర్గాయానుగతో ముదా. రాముడు వెళ్ళిపోవుచున్నాడని చూచుటకై పల్లెల నుండి వచ్చిన వాళ్లు కూడా ఆతనిని చూడగానే సంతోషముతో స్వర్గము కొరకు ఆతనిని అనుసరించి వెళ్ళిరి. వృక్షవానర రక్షాంసి జనాశ్చ పురవాసినః ఆగచ్చన్ పరయా భక్త్యా పృష్ఠతః సుసమాహితాః. భల్లూకములు, వానరులు, రాక్షసులు, నగరవాసులైన జనులు సావధాన చిత్తులై గొప్ప భక్తితో రాముని వెనుకనే వచ్చిరి. యాని భూతాని నగరేప్యంతర్ధానగతాని చ రాఘవం తాన్యనుయయుః స్వర్గాయ సముపస్థితం. నగరములో అదృశ్యములుగా ఉన్న భూతములు కూడా స్వర్గమునకు బయలుదేరిన రాముణ్ణి అనుసరించి వెళ్ళినవి. యాని పశ్యంతి కాకుత్స్థం స్థావరాణి చరాణి చ సర్వాణి రామగమనే అనుజగ్ముర్హితాన్యపి. రాముడు వెళ్ళుచున్నప్పుడు ఆతనిని చూచిన జంగమములు స్థావరములు కూడా ఆతనిని అనుసరించి వెళ్ళినవి. జంగమములు అనగా కదిలే ప్రాణులు, స్థావరములు అనగా కదలని ప్రాణులు అనగా చెట్లు. వివరణ: రాముని దృష్టి ప్రసరించగానే స్థావరములైన వృక్షాదులలో కూడా జ్ఞానము ఉద్భవించి అవి కూడా అనగా ఆ జీవులు కూడా రాముని వెంట వెళ్ళినవి. నోచ్ఫసత్తదయోధ్యాయాం సుసూక్ష్మమపి దృశ్యతే తిర్యగ్యోనిగతాశ్చైవ సర్వే రామమనువ్రతాః. అయోధ్యలో ఊపిరి పీల్చే ఒక్క చాలా చిన్న ప్రాణి కూడా మిగలలేదు. తిర్యగ్జంతువులు అన్నీ కూడా రాముణ్ణి అనుసరించి వెళ్ళినవి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే నవాధిక శతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.